పుష్ప సినిమాతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన allu arjun అండ్ డైరెక్టర్ sukumar మధ్య ఇప్పుడు కోల్డ్ వార్ నడుస్తోందా? తగ్గేదేలే అంటూ దేశాన్ని ఊపేసిన ఇద్దరు ఇప్పుడు నేను తగ్గనంటే నేను తగ్గనంటూ బొంగమూతి పెట్టు కూర్చున్నారా? మూతే కాదు గడ్డం కూడా తీసేశాడు మన బన్నీ అయితే. అదేంటి, పుష్ప అంటేనే గడ్డం కదా, దాన్ని దువ్వుతూ తగ్గేదేలే అంటేనే కిక్ కదా. ఎస్, ఈ విషయం బన్నీకి కూడా తెలుసు. అందుకే గడ్డం ట్రిమ్ చేసేసి మరీ తన కోపాన్ని ప్రదర్శించాడు అంటున్నారు. ఏంటి డౌటా? ఫ్లైట్లో బన్నీ అబ్రాడ్కి వెళ్తున్నప్పుడు ఓ ప్యాసింజర్ తీసిన ఈ ఫొటోస్ చూడండి. అలవైకుంఠపురం టైంలో ఉన్నట్లుగా మారిపోయాడు అల్లు అర్జున్. దీనికి రీజన్ సుకుమార్తో వచ్చిన అభిప్రాయ భేదాలే అంటున్నారు. సుకుమార్ ఏమో పాన్ ఇండియా రిలీజ్ కదా, కొంచెం స్లోగా వెళ్దాం, ప్లాన్ చేసుకుని వెళ్దామని, బన్నీ ఏమో ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని ఈ ఇద్దరి మధ్య మొదలైన ఈ ఫైట్తో నిర్మాతలైతే తలపట్టుకుంటున్నారు. అసలు ఈ సమ్మర్లో సినిమా రిలీజ్ అనుకున్నారు, అది కాస్త డిసెంబర్కి మారింది. ఇప్పుడు బన్నీ చేసిన పనికి అది కూడా డౌటే. ఇక నెక్స్ట్ ఇయర్ సమ్మర్కే సినిమా రావాలి. సుకుమార్ కూడా ప్రస్తుతం ఇండియాలో లేరు, ఆయన కూడా ఫారెన్లోనే ఉన్నారు. ఇలా ఇద్దరూ వదిలేసిన పుష్ప టూ ప్రాజెక్ట్ సంగతి ఏంటో ఎవ్వరికీ అర్థం కాక ఫ్యాన్స్ అయితే తెగ ఇబ్బంది పడిపోతున్నారు.